హాయ్ అండి, నమస్తే. Welcome to Godavari ruchulu. నేను మీ పద్మావతి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరో నలుగురు చూడడానికి హెల్ప్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు నేను రంజాన్ స్పెషల్గా మేతి సేవియాన్ స్వీట్ రెసిపీని చేసి చూపిస్తాను. ఈ స్వీట్ రెసిపీ చాలా ఈజీ అండి, చాలా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. స్వీట్ తినాలనిపించినా, సడన్గా ఇంటికి చుట్టాలు వచ్చినా చిటికలో చేసుకునే స్వీట్ రెసిపీ. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ నేను హండ్రెడ్ గ్రామ్స్ వరకు సేవియాన్ తీసుకున్నాను. చూడండి, ఈ సేవియాన్ రంజాన్ నెలలో బాగా దొరుకుతుంది. ఇవి చాలా సన్నగా ఉంటాయండి, ఈ విధంగా పొడవుగా దొరుకుతాయి. కట్ చేసేటప్పుడు చూపించలేకపోయాను, నేనైతే ముందుగానే కట్ చేసి తీసుకున్నాను. చూడండి, నార్మల్ సేమియా అయితే కొంచెం లావుగా ఉంటాయి. ఇది నార్మల్ సేమియా. ఈ సేవియాన్లో కూడా రెండు రకాలు ఉంటాయండి, రోస్టెడ్ ఉంటాయి, అన్రోస్టెడ్ ఉంటాయి. నేనైతే రోస్టెడ్ తీసుకున్నాను. రోస్టెడ్ కానివి అయితే కొంచెం వైట్గా ఉంటాయి. ఇవి రోస్టెడ్ కాబట్టి ఇలా బ్రౌన్ కలర్లో ఉన్నాయి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తరువాత డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్ రెసిపీకి డ్రై ఫ్రూట్స్ అనేవి ఎక్కువగానే పడతాయండి, కొంచెం ఎక్కువగా వేసుకుని ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా మంచిగా కలర్ వచ్చాక ప్లేట్లోకి తీసేసుకుందాం. మరలా ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న సేవియాన్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ రోస్టెడే కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదు, నెయ్యి పట్టిస్తే సరిపోతుంది. రెండు నిమిషాల పాటు నెయ్యిలో వేయించిన సేవియాను కుక్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కుక్ చేసుకుందాం. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసేసామనుకోండి ముద్దగా అయిపోతుంది, అందుకోసం కొంచెం కొంచెం వేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా ఒక కప్పు వాటర్ని కొంచెం కొంచెం వేసుకుని కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. చూడండి, రెండు నిమిషాల తర్వాత సేవియాన్ బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు త్రీ బై ఫోర్త్ వరకు షుగర్ను వేసుకోవాలి. ఏ కప్తో అయితే వాటర్ వేసుకున్నామో అదే కప్తో త్రీ బై ఫోర్త్ షుగర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ స్వీట్ అనేది మైల్డ్గానే ఉంటుందండి, ఎక్కువ స్వీట్గా ఉండకూడదు. చూడండి, షుగర్ మొత్తం సేవియాన్లో కలిసిపోయి ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. నెక్స్ట్ కొద్దిగా కోవాను వేసుకోవాలి. నేను హోమ్ మేడ్ కోవాను వేస్తున్నాను, ఇంట్లోనే తయారు చేశానండి.
మీకు బయటైనా సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. ఏ కోవానైనా యాడ్ చేసుకోండి. ఇలా కోవాను యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ మరలా ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకుందాం. కోవా లేని వాళ్ళు ఒక కప్పు షుగర్ వేసుకోండి. కోవాలో స్వీట్ ఉంటుంది కాబట్టి three by fourth cup sugar వేసుకున్నాము. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇలా మరొక రెండు నిమిషాల పాటు మిక్స్ చేసుకున్నామంటే ఎంతో రుచిగా ఉండే దమ్కీ సేమియాన్ రెడీ అయిపోతుంది. చూడండి, చాలా స్పీడ్గా అయిపోయింది కదా, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. రంజాన్ స్పెషల్ షీర్ కుర్మా కూడా ఉందండి మన ఛానల్లో. చూడాలనిపిస్తే ఛానల్ని ఓపెన్ చేసి చూడండి, లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ సేవియాన్ స్వీట్ రెడీ అయిపోయిన తర్వాత బౌల్లో వేసుకుని మరలా పైనుంచి కొద్దిగా కోవా వేసుకుని సర్వ్ చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ స్వీట్ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. టేస్టీ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.